అందరికీ నమస్కారం. ఇది జై జవాన్ కాలనీలో ఉన్న శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవాలయం. దసరా శరన్నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారు గాయత్రీమాత అవతారంలో మనకు దర్శనమిస్తున్నారు. గాయత్రీదేవిని బ్రహ్మచారిణి అని కూడా అంటూ ఉంటారు. చూశారా, అమ్మ ఎంత ప్రసన్న వదనంతో, ఎంత ఆహ్లాదంతో దర్శనమిస్తున్నారో. ఉత్సవమూర్తులైన నవదుర్గల దగ్గర మహిళలంతా కలిసి శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజకు ఏర్పాట్లు చేస్తున్నారు. కుంకుమ పూజను మనమంతా కూడా చూద్దామా? మహిళలంతా వరుసలో కుంకుమ పూజకు కావలసిన పరికరాలన్నీ తెచ్చుకుని సర్దుకుంటూ పూజకు సిద్ధం చేసుకుంటున్నారు. ఒక్క శుక్రవారం మాత్రమే కాదు, ఈ నవరాత్రులలో ప్రతిరోజు ఉదయం 10:30 గంటలకు కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి ఈ దేవాలయంలో. సాయంత్రం 6 గంటలకు పారాయణ, ఆ తరువాత వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో చిన్నారులంతా వేసిన నృత్యాలను చూద్దామా మనం కూడా? వినాయకుని పాటతో మొదలైన ఈ కార్యక్రమం ఆద్యంతం అందరినీ ఆకట్టుకుంటోంది. చిన్నారులంతా అమ్మవారిలో అనేక రూపాలకు సంబంధించి చేసిన నృత్యాలు చాలా అద్భుతంగా, కళ్లకు కట్టినట్లుగా చాలా చక్కగా అభినయించారు ఈ చిన్నారులంతా.
త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి.
ఆదిశక్తిని కొలిచి ఆనందరాగాలు పులకించి పాడింది పుడమి. ఆదిశక్తిని కొలిచి ఆనందరాగాలు పులకించి పాడింది పుడమి.
పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. మణిద్వీప వర్ణనకు సంబంధించి ఈ చిన్నారులు చేసిన నృత్యం ఎంత అద్భుతంగా అనిపించిందో. ఆ తర్వాత ఐగిరి నందిని, అలా అనేక రకాల పాటలకు వీళ్ళు నర్తించిన విధానం నభూతో నభవిష్యతి.
శాంభవి చంద్రమౌళిరబల వర్ణా భవానేశ్వరి. అంబా శాంభవి చంద్రమౌళిరబల వర్ణా భవానేశ్వరి. కామాక్షి మహిషాసుర ప్రశమని మామాధురి సుందరి. దుర్గా శుంభని శుంభ దైత్య శమని సౌభాగ్య విచ్ఛేదిని చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి. గజవదనం దురితౌఘ వినాశం గజసవనం గజశూలిని. అయి జగదంబ కదంబ వన ప్రియ వాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధుకైటభగంజని కైటభభంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
చల్లనమ్మ నేడు చిన్న జాడగొల్లె తనకెల్లర, చల్లనమ్మ నేడు చిన్న జాడగొల్లె తనకెల్లర, వల్లె తాడు మా చిన్న వాసుదేవుడు.
నర్తించిన ఆ చిన్నారులను వేదిక మీదకు ఆహ్వానించి చిరు సత్కారాలతో తమ అభిమానాన్ని చాటారు కమిటీ వారు.
చూశారు కదండి అమ్మవారికిచ్చిన హారతిని. ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి ఇలా 10 జ్యోతులతో అమ్మవారికి హారతివ్వడం జరిగింది. రేపు అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. రేపటి కార్యక్రమాలను కూడా తప్పకుండా వీక్షిస్తారని కోరుతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.